ఏంటిది? గోంగూర గల్బోటండి. అదేంటి బోటీ కదా, మా గోదావరిలో అలాగే కేకేస్తారులేండి. అమృతంలా ఉంటది, అదరగొట్టేద్దాం వచ్చేయండి. ఇదే గల్లబోటండి. బోటీ కంటే కూడా మృదువుగా మెత్తగా ఉంటది. దీన్ని శుభ్రంగా కడిగేసుకుని పక్కనెట్టేసుకున్నాక
లో నూనెసి తుంచి పెట్టుకున్న గోంగూరను అందులో వేసేసి 4 పచ్చిమిర్చి 2 టమాటాలు వేసి కలిపేసుకుని మూత పెట్టి 6-7 నిమిషాల పాటు మెత్తగా మగ్గించేసుకున్నాక చల్లారబెట్టేసి మిక్సీ జార్లో వేసి బరగ్గా మిక్సీ పెట్టి పక్కన పెట్టేసుకోండి.
ఇంకో గిన్నెలో నూనెసి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొంచెం ఉప్పు, పసుపు కూడా వేసి 3-4 నిమిషాల పాటు శుభ్రంగా వేపేసుకున్నాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోగొట్టేసుకుని తర్వాత గల్లబొట్టును వేసుకుని 5 నిమిషాల పాటు నీరంతా ఎగిరిపోయి నీసు వాసన పోయి నూనె పైకి తేలే వరకు వేపేసుకున్నాక కొంచెం కారం, ఏపిన ధనియాలు, జీలకర్ర పొడి కూడా వేసేసుకుని 2 నిమిషాల పాటు వేపేసుకుని నీళ్లు పోసుకుని 20 నుంచి 30 నిమిషాల పాటు మెత్తగా ఉడికించేసుకున్నాక గోంగూర పేస్ట్ ని కొంచెం మాత్రం వేసుకుని మళ్ళీ కొంచెం నీళ్లు పోసుకుని ఉప్పు అడ్జస్ట్ చేసేసుకుని శుభ్రంగా కలిపేసుకుని మూత పెట్టి 5-6 నిమిషాల పాటు సిమ్ లోనే నూనె పైకి తేలే వరకు మగ్గబెట్టేసుకున్నాక ఆఖరణ కాస్త కొత్తిమీర చల్లుకుని వేడి వేడి అన్నంలో వేసుకుని కలుపుకుని తింటా ఉంటదండి. గొడవల్ని గుమ్మంలో కూడా రానివ్వని గొప్పవాడి గుండెల్లో చోటు దక్కించుకున్నట్టు ఉంటదండి.